రైతులు నిన్ను తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అట్లాగే కాంగ్రెస్ వాళ్ళు మా పార్టీలకు ఎందుకు వచ్చినామని వాళ్ళు రెడీగా ఉన్నారు. ఎక్కడ కూడా ఈరోజు కాంగ్రెస్కి పోయిన 10 మంది ఎమ్మెల్యేలు అంతకుముందు గ్రేట్గా బీఆర్ఎస్ పార్టీలో గెలిచినప్పుడు మొదటి లైన్లో కూర్చునే గ్రేట్ ఉండేది. ఇప్పుడు ఎక్కడో ఆఖరి బెంచ్లో కూర్చున్నాడు. మొన్న అసెంబ్లీలో ఆఖరి బెంచ్కి వెళ్ళిపోయాడు కడియం శ్రీహరి. అక్కడ ఉండేటోడు వెనకకు పోయాడు, ముఖం మాడిపోయింది, మొత్తం ముఖం అంతా మాడిపోయింది, వాయిస్ లేదు. ఇప్పుడు ఎక్కడ మాట్లాడినా గంభీరత ఎక్కడో పోయింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అంటే అదొక గౌరవానికి సింబల్, అది పౌరుషానికి సింబల్. తెలంగాణ మాటనే సెంటిమెంట్ అది. ఆ రకంగా ఇవాళ ముఖము ఎక్కడ కూడా చూపించడానికి భయపడుతున్నారు. ప్రజల్లోకి వస్తే వాళ్ళ రూపు రంగురేకులు మారిపోతున్నాయి. ఊసరవెల్లి కదా రంగు అన్నట్టు ఆటోమేటిక్గా మందవ పడితే మారిపోతున్నారు. ఎందుకంటే గెలిపించిన వాళ్ళేమో ఆడ లేరు, ఓడించిన వాళ్ళే పడి ఉన్నారు. ఈ ఆయన పరిస్థితి చూసుకుని నా గరికా నా ఘాట్కా, ఇట్లేడు నా అట్లేడు అంటాడు. మొత్తం కుడిదిలో పడ్డ ఎలుక, కుడిదిలో పడ్డ ఎలుక లెక్క గిలగిల కొట్టుకుంటాడు ఇప్పుడు కడియం శ్రీహరి. మళ్ళా సిగ్గు శరం లేకుండా మాట్లాడతాడు. నేను డివిజనల్ బెంచ్కి పోతా, నేను సుప్రీంకోర్టుకు పోతా అంటాడు. మౌలిక విలువల గురించి మాట్లాడే కడియం శ్రీహరి, రాజ్యాంగాన్ని గౌరవించే కడియం శ్రీహరి బేషరతుగా రాజీనామా చేసిరా నువ్వా నేనా తేల్చుకుందాం. తెలంగాణ ఉద్యమకారుల అవకాశవాద రాజకీయ లా తెలుసుకుందాం రా అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు 9వ తారీఖు దగ్గర పడతా ఉన్నది. సెప్టెంబర్ 9వ తారీఖు నాడు 4 వారాల గడువు ఇచ్చిండు జడ్జి, హైకోర్టు జడ్జి. 4 వారాలలో సుప్రీంకోర్టు గైడ్లైన్ ప్రకారము పార్టీ ఫిరాయించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ప్రాథమిక సభ్యత్వానికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన తర్వాత వేరే పార్టీకి పోవాలా. ఒకవేళ ప్రాథమిక సభ్యత్వానికి కానీ గెలిచిన ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీకి రాజీనామా చేయకుండా పోతే ఆ ఎన్నిక చెల్లనేరదు, 6 సంవత్సరాలకు పోటీ చేయడానికి కూడా అర్హత లేదని చెప్పేసి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది. ప్రజా అవసరాల నిమిత్తం కావచ్చు, నీకు ఆ పార్టీ మీద కోపం కావచ్చు, ప్రేమ కావచ్చు, పార్టీలు మారవచ్చు ప్రజాస్వామ్యంలో. ఎస్, నేను పార్టీ మారాను 2011లో నా తెలంగాణ బిడ్డల ఆత్మగౌరవాన్ని కాపాడడానికి, తెలంగాణ ఉనికిని కాపాడడానికి, తెలంగాణ అభివృద్ధి కోసం అధికార కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి, ఎమ్మెల్యేకు రాజీనామా చేసి నేను ఆనాడు టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళినా, ధైర్యంగా వెళ్ళినా, మళ్ళీ ప్రజల్లోకి వచ్చినా, మళ్ళీ 33,000 మెజార్టీతో గెలిచిన.
కేసీఆర్ నాకు జెండా ఇస్తే ఆ జెండాను వదిలిపెట్టకుండా, కేసీఆర్ చెయ్యి వదిలిపెట్టకుండా 2011 నుండి మొదలు పెడితే 2014 వరకు తెలంగాణ మొత్తం కూడా తెలంగాణ రాజన్న లెక్క తిరిగినాం. నువ్వు తిరుగు, ఏ అభివృద్ధి పేరుతోనైతే నువ్వు ఇవాళ కాంగ్రెస్ పోయినావో ఇప్పటి వరకు ఒక్క పైసా గుండు సున్నా, ఒక్క పైసా తీసుకురాలే. 10 నెలలు అయింది ఇప్పటికీ, కనీసం CDF లేదు. పార్టీ మారిపోయినందుకు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అని ముఖ్యమంత్రి గారు ఇవ్వాలి, అది లేదు. పోనీ ఏదైనా ప్యాకేజీ పట్టుకొచ్చిందంటే ప్యాకేజీ లేదు. అది పోను, బీఆర్ఎస్ ప్రభుత్వము మంజూరు చేసిన పనులు అవి నడుస్తలేవు, వాటి మీద రివ్యూ చేసి నడిపించవలసిన బాధ్యత ఉంది. 104 కోట్ల రూపాయలతోటి తరిగొప్పుల మన గండి రామారావు దగ్గర లిఫ్ట్ ద్వారా నారాయణగిరి, ముప్పారము, వేలేరు, పీసర, మద్దెలగూడానికి నీళ్ళు వచ్చే పని నత్తనడక నడుస్తుంది, ఆగిపోయింది ప్రస్తుతానికి, బిల్లులు ఇత్తలేరని చెప్పేసి. ఇక్కడ కిందకి చూసుకుంటే మన ఉప్పుగాళ్ళు లిఫ్ట్ దగ్గర మనకు మల్లకపల్లి, ధర్మాపురం, వంగాలపల్లి, కిందికి పోతే వెంకటాపూర్ వరకు ఇక్కడ నీళ్లు తీసుకెళ్ళి అది కూడా చేయలేదు. మంజూరు చేసింది బీఆర్ఎస్ పార్టీ, పనులు మొదలుపెట్టింది బీఆర్ఎస్ పార్టీ, కేటీ రామారావు గారితో శంకుస్థాపన కూడా చేసుకున్నాం. కనీసము జరిగే పనులను కూడా అధికారులను ప్రోత్సహిస్తూ వాళ్ళని ముందుకు పోయి పనిచేసేటట్టు చేయట్లే. ఆయన కక్కుర్తి అంతా బిడ్డను ఎంపీ చేయాలి, గంతే, ఏం లేదు. కక్కుర్తి రాజకీయాలు, ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ పార్టీని ఇక్కడ ఇటు ముంచిండు, కాంగ్రెస్ పార్టీని అటు ముంచిండు. కాంగ్రెస్నేమో పెంచిందేం లేదు. ఆయనే అన్నాడు కదా, 6 నెలల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొడతా అన్నాడు. సంపత్ రెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ సంతాప సభలో ఆయన మాట్లాడేది ఆయన గురించి మాట్లాడకుండా కాంగ్రెస్ పార్టీని 6 నెలల్లో కూలగొడతామన్నాడు. ఈయన కాంగ్రెస్ పోయిందే కూలగొట్టడానికి. భస్మాసుర హస్తం, కడియం శ్రీహరి అంటేనే భస్మాసుర హస్తం, భస్మాసుర హస్తం మనకు పోయిండు, తప్పకుండా ఈయనకు మునిగిపోతాడు, ఆయన కూలిపోతాడు, ప్రభుత్వం కూలిపోతుంది.